Hi friends, so ఈరోజు మనం ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే మనం పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. దానికి సరిపడి మనం ఆనియన్స్, టమాటోస్ అండ్ పచ్చిమిర్చి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. సో తాలింపు అనేది మనం తాలింపు వేయరు మ్యాక్స్ నాన్ వెజ్ కర్రీస్కి. సో ఇలా అవి కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ అవన్నీ వేసుకుంటాం. అందుకని మనం రెడీగా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అల్లం చిన్నులపాయ పేస్ట్, ధనియాల పొడి. సో ఫిష్ కర్రీలో కంటే మ్యాక్స్ మనం ఏంటంటే ఫిషెస్లోకి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకుంటాం. కొబ్బరి పౌడరు ఇవి. సో కొంచెం అదిగో చూడండి, ఇప్పుడే కొంచెం అనేది కొంచెం ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం పచ్చివాసన వేయేదాకా వేయించుకోవాలి. ఆల్రెడీ మనం పీసెస్ని కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా పీసెస్ అనేవి. సో ఫిష్ కర్రీకి ఏంటంటే ఫిషెస్ని బట్టి మనం చాలా వెల్లడిపు ఎక్కువ ఉన్న బౌల్ అనేది తీసుకోవాలి. కడాయి అనేది వెల్లడుపుగా ఉండాలి. సో ఫిషెస్ అనేవి ఇప్పుడు నీట్గా సరిపోతాయి. అండ్ ప్లేస్ సరిపోతుంది ఏంటంటే నీట్గా పీస్ అనేది తీసుకోవడానికి కూడా వస్తుంది. సో అదిగో ఇట్లా పీసెస్ వేసుకోండి, నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. సో పీసెస్ వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకుంటాం. సో పీసెస్ అనేది ముందు కడాయి నీట్గా సర్దుకోవాలి. నెక్స్ట్ మనం తిప్పుకోవడానికైనా ఈజీగా ఉండేటట్లు చూడండి. సో తర్వాత పసుపు, ఉప్పు, కారం అనేది వేసుకుందాం. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఎగరేసుకుంటే, అంటే కలుపుకుంటే, మేము గంటతో పర్లేదు మేము పీసెస్ నీట్గా పాడవకుండా కలుపుకుంటామంటే సరే, లేదు అంటే ఒకసారి ఎగరేసుకుంటే ఏంటంటే మొత్తం కలుస్తుంది అనమాట. చూడండి నేను చేస్తున్నాను అలా. సో అలాగా నీట్గా ఎగరేసుకోవాలి. ఎగరేసిన తర్వాత మీరు ముందుగానే చింతపండు రసం అనేది కలిపెట్టుకోవాలి. కర్రీకి ఎంత పడుతుందో అంత దాన్ని బట్టి. సో చూసారా, ఆ వాటర్ అంతా ఇనికిపోతుంది ఫిషెస్లో. సో చింతపండు రసం అనేది పులుపుని బట్టి ఎంత అవసరమో మీకు గ్రేవీ దాన్ని బట్టి. మెయిన్ ఫిష్ కర్రీ అంటేనే చింతపండు రసం కదా, పులుసు అంటారు కదా. సో చింతపండు రసం అనేది పోసేసుకుందాం. సో తర్వాత మనం దీంట్లో ఇందాకే మనం కొత్తిమీర అవి కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ చెప్పాను కదా ధనియాల పౌడరు, అండ్ ఇందాక కొంచెం వేసి ఉంచాం కదా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. సో మిగతాది ఇప్పుడు సరిపడా మళ్ళీ కొంచెం వేసుకుందాం. కొబ్బరి పౌడర్ కూడా వేయాలి, నేను దాంట్లోనే మిక్స్ చేసేసాను నేను, లేదంటే మీరు విడిగా సపరేట్గానే వేసుకోవచ్చు. సో అది అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అనమాట. సో ఇందాక కొంచెం వేసుకుని ఇప్పుడు కొంచెం వేసుకొని మొత్తం కలిపెట్టుకోవాలి నీట్గా, పీసెస్కి తగలకుండా నీట్గా కలుపుకోవాలి. సో కొంతసేపు మూత పెట్టి కొంతసేపు వదిలేస్తే అది బాయిల్ అవుతుంది. చూసారా, ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు తేల్చుకొని గార్నిష్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం. Please subscribe my channel.